ఈరోజు మనం విప్ప పువ్వు ఉపయోగాలను గురించి తెలుసుకుందాం. ఈ విప్ప పువ్వు అటవీ ప్రాంతాలలో ఎక్కువగా దొరుకుతుంది. మరి దీనిని ఇప్ప పువ్వు అని కూడా అంటారు. ఈ విప్ప పూల చెట్టు విశాలమైన పెద్ద చెట్టు. ఈ చెట్టు ఆకులు పశువులకు మేతకు కూడా పనికి వస్తాయి. ఈ విప్ప పువ్వును గిరిజనులు పవిత్రంగా భావిస్తారు. గిరిజనులకు ముఖ్యమైన ఆదాయం విప్ప పువ్వే. ఈ విప్ప పువ్వు ఆహారంగా, ఔషధంగా కూడా ఉపయోగపడుతుంది. కొందరు నేరుగా ఈ విప్ప పూలను తింటారు. మరి గిరిజనులు పచ్చి ఇప్ప పూలను, ఎండిన ఇప్ప పూలను పలు రకాల వంటకాలు చేసుకుంటారు. పువ్వులను పొడి చేసి ఇప్ప లడ్డూలు, కుడుముల లాంటివి చేసుకొని తింటారు. ఈ ఇప్ప పూలను పులియబెట్టి సారా తయారు చేస్తారు. గిరిజనులు జరుపుకునే సాంప్రదాయ వేడుకలలో, సంబరాలలో, పెళ్లి సమయాలలో, పూజాదికాలలో మొదలగు వేడుకలలో ఈ ఇప్పసారను సేవించడం ఆచారంగా పాటిస్తారు. ఉదాహరణకి సమ్మక్క సారలమ్మల జాతరలో పూజారులు ఇప్పసారాయిని తాగడం అనేది ఒక ఆచారం. మరి విప్పకాయల నుండి నూనెను తయారు చేస్తారు. సాధారణంగా ఈ నూనెను సాంప్రదాయ వైద్య విధానాలలో ఉపయోగిస్తారట. చర్మ సంరక్షణకు, కొన్ని రకాల నొప్పులకు మరియు జుట్టు పెరుగుదలకు, దేవుడి దీపారాధనకు ఉపయోగిస్తారని కొందరు చెబుతున్నారు. ఉదాహరణకి సమ్మక్క సారలమ్మల జాతరలో అమ్మవారి దీపారాధనకు తప్పనిసరిగా విప్ప నూనెను మాత్రమే ఉపయోగిస్తారు. ఇంకా ఈ విప్ప పువ్వును భద్రాద్రి రామయ్య ఆలయంలో ప్రసాదంగా ఉపయోగిస్తారు. ఈ విప్ప పూలలో పలు రకాల ఔషధ గుణాలు ఉన్నాయని, ప్రోటీన్లు, కాల్షియం, ఫాస్ఫరస్, విటమిన్ సి వంటి పోషకాలు ఉన్నాయని, కంటి చూపుకు మంచిదని, తల్లుల పాల ఉత్పత్తిని పెంచుతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. మరి ఈ విప్ప పూల వల్ల ఎన్ని ఉపయోగాలో కదా. మరి మీరేమంటారు? Thank you.